Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనం ఏదైతే చూస్తున్నామో ఈ ప్లాట్ వచ్చేసి East Facing Plot అనమాట. ఈస్ట్ ఫేసింగ్ 30-45 సైజులో 30-45 సైజ్ ఉంటుంది. 150 గజాల plot, 150 square yards plot అనమాట. రోడ్ అయితే మనకు 20 ఫీట్ రోడ్ ఉంది. ఈ వెంచర్ వచ్చేసి చాలా ఓల్డ్ వెంచర్ అనమాట. 20 ఇయర్స్ బ్యాక్ వేసిన వెంచర్లు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ కి అయితే చాలా అనుకూలంగా ఉంటాయి. సో ఈ ప్లాట్ అనేది మనకు జస్ట్ ఒక బెంగళూరు నేషనల్ హైవే నుంచి ఒక 1 km ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల SEZ ఏదైతే ఉందో అది మనకు జస్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ రోడ్డు పైన మీరు గమనించవచ్చు, కన్స్ట్రక్షన్లు కూడా జరుగుతున్నాయి ఆల్రెడీ. అక్కడ మొత్తం విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. సో ఈ పక్కన వచ్చేసి మనకి ఇక్కడ కూడా గవర్నమెంట్ ప్రాజెక్ట్ అయితే ఒకటి వచ్చింది. ఈ ట్యాంక్ ఏదైతే ఉందో ఈ ట్యాంక్ పక్కన మొత్తం కూడా ఇండ్లు అవుతున్నాయి అనమాట. సో అటువంటి దగ్గర హైవే మీద నుంచి జస్ట్ మనకు 1 km distance లో 150 గజాల ప్లాటు చాలా తక్కువ అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోవాలన్నా కానీ 45 నిమిషాలే. జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కి అయితే మనం జస్ట్ ఒక 3-4 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, చాలా తక్కువ బడ్జెట్ అనమాట. మంచి ఇన్వెస్ట్మెంట్, ఫ్యూచర్ కి మంచిగా అయిపోతుంది. ఇక్కడ దగ్గర దగ్గర ఎకరా కూడా 2 క్రోర్స్ ప్లస్ ఉంది. అటువంటి దగ్గర మనకు చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది ఈ ప్లాట్స్ అనేటివి. సో ఫ్రెండ్స్, పిల్లల భవిష్యత్తు కోసం తీసి పెట్టండి. ఇవే రేపు బంగారు ఇన్వెస్ట్మెంట్ అవుతాయి ఫ్రెండ్స్. Thank you.